నమస్తే, welcome to Sakshi education dot com. పట్టుదలతో కష్టపడితే విజయం దానంతట అదే వస్తుందంటారు. చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా కుంగిపోకుండా పేదరికం తన లక్ష్యానికి అడ్డు కాదని నిరూపించాడు. తల్లి పడే రెక్కల కష్టం తెలుసుకుని పట్టుదలతో చదివి ఎస్ఐ ఉద్యోగం సాధించాడు. అతనే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పోలినేనివారిపాలెం గ్రామానికి చెందిన ఏడుకొండలు. రెండుసార్లు ప్రభుత్వ ఉద్యోగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకున్న విజయం దక్కలేదు. మరి చివరకు అతను ఎస్ఐ ఉద్యోగం ఎలా సాధించాడు అన్నదే ఇవాల్టి సక్సెస్ స్టోరీ. ఏడుకొండలు నిరుపేద కుటుంబానికి చెందిన ఆయన. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వలేటివారిపాలెం మండలంలోని పొలినేనివారిపాలెం గ్రామం అతని స్వస్థలం. తండ్రి చిన్నతనంలోనే మరణించగా తల్లి కూలీ పనులు చేసుకుంటూ కష్టపడి కొడుకును చదివించింది. అందుకు తగ్గట్టుగానే ఏడుకొండలు కూడా చదువే లక్ష్యంగా ముందుకు సాగాడు. ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు స్వగ్రామంలో చదువుకోగా ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు కందుకూరులోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసించాడు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇంటి వద్దనే వ్యవసాయ పనులకు వెళ్తూనే ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేశాడు. ఉపాధ్యాయ ఉద్యోగం సంపాదించాలని కోచింగ్ తీసుకుని రెండుసార్లు డిఎస్సిలో తన అదృష్టాన్ని పరీక్షించుకున్నా ఫలితం దక్కలేదు. అయినా కుంగిపోకుండా ఎలాగైనా ఎస్ఐ ఉద్యోగం సాధించాలని పట్టుదలతో చదివాడు. కాకినాడలో కోచింగ్ తీసుకుని మరీ పగలు రాత్రి కష్టపడి చదివాడు. ఫలితంగా ఇటీవల విడుదలైన ఎస్ఐ ఫలితాల్లో ఏడుకొండలు ఎస్ఐగా ఎన్నికై పేదరికం తన విజయానికి అడ్డు కాదని నిరూపించాడు.